ఇంట్లో డబ్బుకు లోటే ఉండదు. ఇలా ఈ మూడు వస్తువులను కలిపి ఒక చోట పెట్టి చూడండి. అవును, ఇది ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. ఒక కొత్త చిప్పను తీసుకొని దానికి పసుపును అక్కడక్కడ కాకుండా మంచిగా నిండుగా పూసి పెట్టండి. ఆ తర్వాత అలా కుంకుమ బొట్లు పెట్టండి. మన వంటగదిలో ఉండే కల్లుప్పును తీసుకొచ్చి ఆ చిప్పలో నిండుగా పోసి పెట్టండి. ఆ తరువాత మన వంటగదిలో ఉండే లవంగాలను, పువ్వు సరిగ్గా ఉండే 5 లవంగాలను తీసుకోండి. వాటిని ఐదిటిని ఆ కల్లుప్పులో పేర్చండి. ఆ తరువాత మన దగ్గర ఉన్న రూపాయి బిళ్ళలు రెండు రెండైనా, లేకపోతే 2 రూపాయల బిళ్ళలు ఒక్కొక్కటైనా 6 సంఖ్య వచ్చేలాగా చూసి ఆ కల్లుప్పులో 6 సంఖ్య వచ్చేలాగా రెండు రెండు రూపాయలైనా రూపాయి బిళ్ళలైనా పెట్టండి. ఆ తర్వాత దీన్ని తీసుకెళ్ళి హాల్లో ఎక్కడైనా పెట్టండి. ఇలా చేయడం వలన అసలు డబ్బుకు లోటే ఉండదు. ఈ వీడియో మీకు నచ్చితే subscribe, అలాగే ఒక లైక్ ప్లీజ్.